Singer Ramya Behara Tollywood ఇండస్ట్రీలో టాప్ సింగర్స్లో వన్ ఆఫ్ the సింగర్గా ఉన్నారు సింగర్ రమ్య బెహరా. ఈమె గురించి ప్రత్యేకమైన పరిచయం అవసరం లేదు. ఐడియా సూపర్ సింగర్, పాడుతా తీయగా వంటి ప్రోగ్రామ్స్ ద్వారా సింగర్గా పేరు తెచ్చుకున్న ఆమె ఎన్నో అవార్డ్స్ని గెలుచుకున్నారు. అయితే రమ్య బెహరాని కీరవాణి గారు టాలీవుడ్కి పరిచయం చేశారు. టెంపర్, ఒక లైలా కోసం, ప్రేమ కథా చిత్రం, లౌక్యం, కొత్త జంట, చిన్నదానా నీకోసం వంటి సినిమాల్లో సాంగ్స్ పాడి తనేంటో ప్రూవ్ చేసుకుంది. అంతేకాకుండా ఎన్నో అవార్డ్స్ని కూడా దక్కించుకున్నారు. అయితే సింగర్ బెహ్రా ఇప్పుడు పెళ్లి చేసుకున్నారు, అది కూడా సీక్రెట్ గా. ఇక ఆమె పెళ్లి చేసుకుంది మరెవరో కాదు, Tollywood star singer Anurag Kulkarni. Anurag గురించి తెలుగు ప్రేక్షకులకు ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఐడియా సూపర్ సింగర్ సీజన్ 8 విన్నర్గా నిలవడంతో అతని రేంజ్ మారిపోయింది. ఆ తర్వాత సినిమాలలో వరుస సాంగ్స్ పాడుతూ స్టార్ సింగర్గా మారారు. RX 100 సినిమాలో పిల్లారా సాంగ్ అనురాగ్కి మంచి గుర్తింపును తెచ్చిపెట్టింది. అంతేకాకుండా ఆ సాంగ్ గాను అతనికి అవార్డు కూడా దక్కింది. ఇక శామ్ సింగరాయ్ సినిమాలో పాడిన ప్రణవాలయ సాంగ్తో ప్రేక్షకులకు మరింత దగ్గరయ్యారు అనురాగ్. అయితే రమ్య బెహ్రా అనురాగ్ది ప్రేమ వివాహంగా తెలుస్తోంది. ఇక వీరి పెళ్లి కూడా చాలా సింపుల్గా గుడిలో జరిగింది. అయితే పెద్దలకు వీరిద్దరి ప్రేమ వివాహం ఇష్టం లేకపోవడం వల్లే వీరి పెళ్లి గుడిలో చాలా సింపుల్గా చేసినట్లుగా తెలుస్తోంది. ప్రస్తుతం వీరిద్దరి పెళ్లికి సంబంధించిన ఒక ఫోటో సోషల్ మీడియాలో అయితే వైరల్ అవుతుంది. దీంతో ఫ్యాన్స్ షాక్ అవుతూ వీరిద్దరికి బెస్ట్ విషెస్ ని తెలియచేస్తున్నారు. మరి పెళ్లి బంధంతో ఒక్కటైన వీరిద్దరికి మా తరఫున కంగ్రాట్స్. మీరు కూడా చెప్పాలి అనుకుంటే కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.